హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఎండతో పని లేకుండా ఇంట్లోనే వడియాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ వడియాలకు ఎండబెట్టని అవసరం లేదండి, అయినా కూడా చాలా బాగుంటాయి. అప్పడాల సైజులో వస్తాయి, ఎంతో క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. దానికోసమని ముందుగా బియ్యం ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఆ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఓ నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి అందులో వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని దాన్ని మిక్సీ పట్టేసి తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత దాన్ని అంతా ఒక గిన్నెలో పోసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్లు తెల్ల నువ్వులు అవి వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈలోపు స్టవ్ వెలిగించి ఓ చెంబు నిండా నీళ్ళు పెట్టాలి స్టవ్ మీద. ఇవి బాగా మరగాలి. మరిగేలోపు మనకు ఈ మిల్క్ మేడ్ డబ్బాలు ఉంటాయి కదండి, అటు మూతలు, ఆ మూతలు రెండు తీసుకోవాలి. రెండు తీసుకొని ఒక స్పూన్ పిండి దాంట్లో వేసి ఇలా ప్లేట్ మొత్తం వచ్చేలాగా అనుకొని ఇప్పుడు ఆ నీళ్ళు బాగా మరిగిపోయిన తర్వాత ఈ ప్లేట్ని దానిపైన పెట్టాలి. పెట్టేసి మూత పెట్టాలి. అవి చూసారా, నీళ్ళు మరుగుతున్నాయి. మూత పెట్టాలి. టూ మినిట్స్లో అది ఉడికిపోతుంది. ఇప్పుడు అది తీసేసి ఇంకో ప్లేట్ ప్రిపేర్ చేసుకుని అది పెట్టేయాలి. అది మరిగేలోపు ఇవి తీసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తం అయిపోయేంత వరకు ఒక ప్లేట్ తర్వాత ఒక ప్లేట్ తీసి ఇలా ఉడకపెట్టుకొని ఇలా వేసుకోవటమేనండి. ఫ్యాన్ గాలికి నాలుగైదు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఇక ఎండతో పని లేదు, చక్కగా ఫ్యాన్ గాలికే శుభ్రంగా ఆరిపోతాయి. ఇక చూసారా, ఆరిపోయినాయి. ఇవి వడియాలు సైజు రావండి, వడియాలు అంటాం కానీ చిన్న సైజు అప్పడాల సైజు వస్తాయి వేపుకుంటే మాత్రం. ఇవి ఒక్క డబ్బా బియ్యంతోనే చాలా వడియాలు వస్తాయండి. చూడండి ఎన్ని వడియాలు వచ్చాయో ఆ చిన్న గిన్నెలో పిండే. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో వడియాలు, అప్పడం సైజు వచ్చేసాయి చూడండి. ఎంతో క్రిస్పీగా వడియాలు రెడీ అయిపోయినాయి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Okay, bye.